ఆ చివర అయితే ఫ్లో వేరేగా ఉంది. అది గంగా నది అంట. గంగా నది ఈ యమునాలో కలుస్తుందంట. అటువైపు ఓన్లీ మోటార్ బోట్స్ మాత్రమే వెళ్తాయట. వీళ్ళకి పర్మిషన్ లేదట, వీళ్ళు కూడా వెళ్ళలేరట. ఇదే trivenisangam దగ్గరికి వచ్చేసాము. ఆ రైట్ సైడే గంగా నది అయితే ఉంది. చూడండి, ఆ ఫ్లో వేరేగా ఉంది. త్రివేణి సంగమంకి వచ్చాము. ఇక్కడే స్నానాలు చేసేయాలని చెప్పారు. ఇదంతా త్రివేణి సంగమమే. దాదాపు 30 మినిట్స్ అయితే వాటర్లో ఉన్నాము. అక్కడ స్నానాలు చేసుకోవడానికి అరగంట అయితే పడింది. అందరూ స్నానాలు అయిపోయిన తర్వాత తిరిగి వచ్చేస్తున్నాము. అటువైపుగా ఉండేది ఏంటంటే యమునా నది అనమాట. కుడివైపు చూస్తున్నారు కదా అంతమంది జనం, అదంతా యమునా నది. మనకి లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చేది గంగా నది అనమాట. అటువైపు నుంచి వస్తున్నప్పుడు చూసే వ్యూ ఇది. ఇదిగోండి, ఇటువైపు మన లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చేదంతా గంగా నది వాటర్. అక్కడ ఫ్లో అంతా వేరేగా ఉంటుంది. trivenisangam దగ్గర అయితే ఫ్లో చాలా ఫోర్స్గా ఉంది. ఇక్కడైతే నార్మల్గా కనిపిస్తుంది. అదంతా గంగా వాటర్ యమునలో కలుస్తుంది అనమాట. కుడివైపు ఉన్న ఘాట్ అది యమునా నది. లెఫ్ట్ సైడ్ లో అయితే గంగా నది యమునా నదిలోకి వచ్చే ఘాట్ అనమాట. ఈ రెండింటికి మధ్యగా ఉండేది trivenisangam అన్నమాట. అక్కడి నుంచే మనం వచ్చేస్తున్నాము. పూర్తి వీడియో చూడండి.